నమస్తే, welcome back to R News H D Live Telugu channel. నేను మీ జర్నలిస్టు ప్రవీణ్. హంగు చేజారొద్దు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు ఆదేశించారట. ఎట్లనన్నా చేసి అది బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, స్వతంత్రులు కానీ హంగు మాత్రం చేజార్చుకోవద్దు. నయానో భయానో ఎట్లనన్నా చేసి ఈ సీట్లు మాత్రం చేజార్చుకోవద్దు, కాంగ్రెస్ ఖాతాలనే వేయాలి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారట. ఇక ఇప్పటికే క్యాంపు రాజకీయాలు బీభత్సంగా క్యాంపు రాజకీయాలు నడుస్తున్నాయి. ఇక వాళ్లకు బస్సులు ఏర్పాటు చేసి వాళ్లకు మంచిగా విందు వినోదాలతోటి క్యాంపు రాజకీయాలు ఇప్పటికే నడుస్తున్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరైతే గెలిచిరో వాళ్ళను భద్రంగా గెలిచినటువంటి అభ్యర్థులను ప్రొటెక్షన్ చేస్తూ ఆయా రాజకీయ పార్టీలు కొనసాగుతున్నాయి. మరి ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు ఒకసారి చదువుకునే ప్రయత్నం చేస్తాం. ఓటు హక్కు ఓటు హక్కున్న పురపాలక నగరపాలికల్లోనే ఎక్స్ అఫీసియో నమోదుకు అవకాశమట. ఎమ్మెల్సీ ఎమ్ ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యుల విషయంలో ఎన్నికల సంఘం ఉత్తర్వులు. శాసనమండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు తమకు ఓటు హక్కున్న నగరపాలిక సంస్థలు, పురపాలక సంఘాల పరిధిలో మాత్రమే ఎక్స్ అఫీసియో సభ్యులుగా ఓటు వేసేందుకు అవకాశం ఉందని రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. శాసన సభ్యులు, లోక్సభ సభ్యులు స్థానికంగా ఓటు హక్కు లేకపోయినా తన నియోజకవర్గంలో తన నియోజకవర్గ పరిధిలో పూర్తిగా లేదా పాక్షికంగా ఉన్న కార్పొరేషన్, మున్సిపాలిటీలో ఎక్స్ అఫీసియో సభ్యులుగా ఉండవచ్చు. ఈ మేరకు శనివారం ఉత్తర్వులు ఉత్తర్వులు ఇచ్చింది హైకోర్టు. తీర్పుకు శనివారం ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు తీర్పును అనుగుణంగా వీటిని జారీ చేసినట్లు పేర్కొంది. దీన్ని విధిగా అమలు చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లు అన్ని అన్ని జిల్లాల కలెక్టర్లకు అధికారులు రిటర్న్ రిటర్నింగ్ అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. మరి ఈ ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులకు ఎక్కడైతే వాళ్ళకు ఓటు హక్కు ఉంటుందో, మనకు ఓటు హక్కు ఉంటుంది కదా, ఎక్కడైతే ఏ నియోజకవర్గాలలో ఎక్కడ ఏ గ్రా ఏ పురపాలక సంఘాల్లో వాళ్ళకు ఓటు హక్కు ఉంటేనే వాళ్ళు ఎక్స్ అఫీసియో ఓటు వేసేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి హైకోర్టు తీర్పు ప్రకారము ఎన్నికల సంఘము ఇచ్చినటువంటి ఇది అనమాట. అయితే ఇప్పుడు కొంతమంది అక్కడ ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు ఉన్నా కానీ వాళ్ళకు అక్కడ ఆ లోకల్లో ఏదైతే కార్పొరేషన్ ఏరియా ఉంటుందో అక్కడ ఓటు హక్కు లేకపోవడంతో వాళ్ళు అర్హులుగా లేకుండానే పోయిర్రు. మరి ఈ ఎక్స్ అఫీసియో ఓటు వల్ల ఇక్కడ ఓట్లు అక్కడ, అక్కడ ఓట్లు రాజ్యసభ సభ్యులకు కాకుండా మనం ఇప్పుడు శాసనసభ్యులకు, మెంబర్ ఆఫ్ పార్లమెంటు వీళ్ళకి మాత్రం ఆ జిల్లా పరిధి ఉంటే చాలు, ఎక్కడైనా ఓటు వేసేటువంటి ఆస్కారము ఉంటుందట. మరి అది ఆ రకంగా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఇప్పటికే ఆ అధికారులు దాన్ని కొనసాగిస్తున్నారు. హంగులు చేజారొద్దు, ఆయా మున్సిపాలిటీల గెలుపు బాధ్యత ఇన్ఛార్జి మంత్రులదే అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారట. ఎక్స్ అఫీషియో ఓట్ల నియామకంపై జాగ్రత్త వహి జాగ్రత్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. సంక్షేమ పథకాలు, ప్రజాపాలనపై నమ్మకానికి పుర ఫలితాలు అట, నమ్మకానికి పుర ఫలితాలు నిదర్శనమని వెల్లడి. మున్సిపాలిటీలను దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలని చెప్పి పిలుపు. హంగు ఏర్పడిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను చేజిక్కించుకునేలా పకడ్బందీ వ్యూహాలతోటి ముందుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు మార్గదర్శనం చేసినట్లు తెలిసింది. హంగు మున్సిపాలిటీలో ప్రతి ఓటు కీలకం. మంత్రులు, పార్టీ సీనియర్ల నేతలు అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్లో చేరేందుకు ఆసక్తి కనబరిచే స్వతంత్ర అభ్యర్థులను స్వతంత్ర అభ్యర్థులు ఇతర పార్టీల వారిని గుర్తించి చేర్చుకోవాలి అని చెప్పి సీఎం దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. శనివారం జూబ్లీ హిల్స్లోని క్యాంపు కార్యాలయంలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు తదనంతర పరిణామాలపై కాంగ్రెస్ సీనియర్లతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి విషయాలు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, స్వతంత్రులు ఎవరెవరు ఉన్నారో, ఏమేమి ఉన్నారో అందరినీ మిస్ కాకుండా ఈ యొక్క రేపు జరగబోయేటువంటి చైర్మన్, మేయర్ల ఎన్నిక మీద దృష్టి పెట్టి మంత్రులు, సీనియర్ నేతలు దీని మీద దృష్టి సాధించాలని చెప్పి ముఖ్యమంత్రి ఒక మీటింగ్ ఏర్పాటు చేసిండట. అక్కడ జూబ్లీ హిల్స్ వాళ్ళ పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసి మరి దీని మీద చర్చించినట్టు వచ్చినటువంటి వార్తలు. ఓకే, అరవింద్ కుమార్ ప్రా ప్రా ప్రాసిక్యూషన్కు డి డివి పోటీ డివి డివిపిటి అనుమతి అట. ఫార్ములా ఈ రేసులో కీలక పరిణామం. మరి హైదరాబాద్ ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి, రెవెన్యూ శాఖ విపత్తు నిర్వాహ నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ను ప్రాసిక్యూట్ చేసేందుకు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగ్ డిఓపిటి అనుమతించినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందింది. ఇదే కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ గవర్నర్ ఇప్పటికే అనుమతించిన నేపథ్యంలో న్యాయస్థానంలో అభియోగాలు నమోదు నమోదుకు ఏసీబీకి మార్గం సుగమమైంది. హైదరాబాద్లో ఈ రేసు నిర్వహణ వ్యవహారంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ ఏసీబీ కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ రేసు నిర్వహణ క్రమంలో హెచ్ఎండిఏకు డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు, ఇదే సమయంలో ఫార్ములా ఈ ఆపరేషన్ల సంస్థకు నలభై ఆరు కోట్ల మేర లబ్ధి చేకూరినట్లు దర్యాప్తు క్రమంలో వెల్లడైంది. ఎస్ఎక్స్ ఎక్స్ ఎస్ ఎక్స్టేజన్ సంస్థను తొలుత ఒప్పందంతో చేర్చేందుకు, తర్వాత ఆ సంస్థకు నష్టం వాటిల్లకుండా సురక్షితంగా చెప్పి తప్పించేందుకు చేసినటువంటి వీటి ప్రకారము మరి వీటికి మార్గం సుగమమైందట. మరి DO DV PT అనుమతి ప్రకారము ఫార్ములా ఈ ఈ రేస్ కేసులో అరవింద్ కుమార్ను అరవింద్ కుమార్ ప్రాసిక్యూషన్ చేయాలంటూ మరి వచ్చినాయట, ఉత్తర్వులు వచ్చినట్లు మనకు ఈనాడు దినపత్రికలో వస్తున్నది. ఓకే, కరీంనగర్ మేయర్ పదవి వందకు వంద శాతం భాజపాదే, కాంగ్రెస్ భారాస మజ్లిస్లు అడ్డుకోవాలని చూస్తున్నాయట కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడినటువంటి విషయాలు. కరీంనగర్లో కరీంనగర్లో పవర్ గేమ్ నడుస్తుందట. మరి తెరపైకి స్వతంత్ర అభ్యర్థి భాజపాను నిలువరించే యత్నాలు భాజపాను నిలువరించే యత్నాలు జరుగుతున్నాయట. కొత్తగూడెంలో కాంగ్రెస్ సిపిఐ చెరో రెండున్నర ఏళ్ళు పంచుకున్నారట. ఆడ మరి కొత్తగూడెం దగ్గర చెరొక రెండున్నర సంవత్సరాలు పదవి పంచుకున్నటువంటి పరిస్థితి. సిపిఎం కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి మరి అక్కడ కాంప్రమైజ్ అయ్యి అది దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఖాతాలో వేసుకున్నది. నిజామాబాద్ మహబూబ్ మహబూబ్ నగర్ నగరపాలికలు హస్తానికే జైగొట్టినాయట. ఓకే, నగరపాలికల్లో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కాంగ్రెస్ భాజపాలు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. తమ తమ తరపున గెలిచిన అభ్యర్థులను తమకు మద్దతిచ్చే స్వతంత్రులను క్యాంపులకు తరలించ తరలించడంతో క్యాంపులకు తరలించడంతో పాటు అవసరమైన చోట ఇతర పార్టీల వారిని కూడా తమ వైపు తిప్పుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు ప్రారంభించాయి. నిజామాబాద్లో తొలుత భాజపాకు అను అనుకూలంగా ఉందని భావించిన కాంగ్రెస్ ఎంఐఎంలకు కాంగ్రెస్ ఎంఐఎంలకు కలిపి మెజార్టీ మార్కు ముప్పై దాటి ముప్పై ఒకటి చేర ముప్పై ఒకటికి చేరడంతో కాంగ్రెస్కే పీఠం దక్కే పరిస్థితి ఏర్పడింది. కొత్తగూడెం నగరపాలక సంస్థ మేయర్, డిప్యూటీ మేయర్ పదవులను చెరో రెండున్నరేండ్లు పంచుకోవాలని సిపిఐతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు సిపిఐ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి they Revanth Reddy, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సిపిఐ నేత పల్లా వెంకటరెడ్డి చర్చలు జరిపారు. ఎం ఎంఐఎం స్వతంత్రుల మద్దతుతో మహబూబ్ నగర్ కూడా హస్తం హస్తం హస్తగతమయ్యే అవకాశం ఉంది. కరీంనగర్ మాత్రం అతి అతి ఎక్స్ ఎక్స్ అఫీషియో ఇది కరీంనగర్ మాత్రం అతిపెద్ద పార్టీగా భాజపా ఎక్కువ స్థానాలు గెలిచినప్పటికీ ఓ స్వతంత్ర అభ్యర్థి తెరపైకి రావడంతో మేయర్ ఎవరవుతారనే అంశంపై తీవ్ర ఉత్కంఠ నెలకొన్నది. ఎక్స్ అఫీషియో స్పష్టంతో అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశాలున్నాయి. ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటింగ్పై రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టత ఇవ్వడంతో కొన్ని చోట్ల పార్టీల అంచనాలు తారుమారయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా నమోదు కాని ఎంపీ, లోక్సభ ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే వారు తమ నియోజకవర్గ పరిధిలోని ఏదో ఒక పురపాలక సంఘంలో నమోదు చేసుకోవచ్చు. రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీ మాత్రం తమ ఓటు హక్కు ఎక్కడ ఉందో ఆ పురపాలక సంఘాల ఆ పురపాలక సంఘాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఉదాహరణకు ఇద్దరు భాజపా ఎమ్మెల్సీలు పరిధి భాజపా ఎమ్మెల్సీల పరిధి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలైనా అని చెప్పి మనకు మామూలుగా ఈ ఎన్నికల్లో ఇప్పుడు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు మాత్రం ఆ పురపాలక సంఘంలో ఓటు ఉంటేనే వాళ్ళు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుందట. ఎంపీలు, ఎమ్మెల్యేలు మాత్రం ఎక్కడైనా వేయొచ్చట. ఆ జిల్లా పరిధి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడి నుంచి అయినా ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఉందట, నమోదు చేసుకునేటువంటి అవకాశము ఉందట. బలాబలాలు తారుమారే తారుమారు, స్వతంత్రులను పోటాపోటీగా చేర్చుకుంటున్న పార్టీలు. మరి స్వతంత్ర అభ్యర్థులను పోటాపోటీగా మా కాడికి రా అంటే మా కాడికి రా, రానాయన రా, మీకు ఎంత కావాలో చెప్పండి అని చెప్పి ఇక వాళ్ళకు చేర్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే హంగు ఏర్పడ్డ హంగు ఏర్పడ్డ పురపాలికలు, కార్పొరేషన్లలో రాజకీయ సమీకరణలు శరవేగంగా మారుతున్నాయి. ప్రధాన పార్టీల బలాబలాలు తారుమారవుతున్నాయి. ఓవైపు ఇండిపెండెంట్లను ప్రధాన పార్టీలు కాంగ్రెస్, భారాస, భాజపాలు పోటాపోటీగా ఆకర్షిస్తుంటే, మరోవైపు మేయర్, చైర్మన్ పదవుల్ని దక్కించుకునేందుకు ఎక్స్ అఫీషియో ఓట్లు కీలకంగా మారాయట.
మరి ఒకవైపు ప్రధాన పార్టీలు బలాబలాలు తారుమారయ్యేటువంటి ఆస్కారం ఉన్నదట. ఇండిపెండెంట్లను ప్రధాన పార్టీలు కాంగ్రెస్, భారాస, భాజపాలు పోటీ పోటీగా పిలుస్తున్నాయి. మరి అక్కడ మేయర్, చైర్మన్ పదవుల్ని దక్కించుకునేందుకు ఎక్స్ అఫీషియో ఓట్లు కీలకంగా మారు మారనున్నట్లు మనకు ప్రధానంగా కనపడుతున్నటువంటి వార్తలు. జనగామకు సంబంధించినటువంటి విషయాలకు వస్తే ముప్పై వార్డుల్లో భారాసకు పదమూడు, కాంగ్రెస్ కూటమికి పదమూడు, మిగతా నాలుగు ఇండిపెండెంట్లకు వచ్చాయి. Congress M P Chamala Kiran Kumar Reddy, Bharasa sitting M L A Palla Rajeshwar Reddy ఇక్కడ ఎక్స్ అఫీషియో ఓట్ ఓటర్లు ఓటర్లు. దీంతో ఇరు పార్టీల బలం మరోసారి సమానమైంది. కీలకంగా మారిన ఇండిపెండెంట్లో ఇద్దరు భారాస వైపు, ఒకరు కాంగ్రెస్ వైపు వెళ్లారు. మిగిలిన ఒక సభ్యుడు తమ వైపు వస్తార వస్తారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. మరి అక్కడ చూడాలి, అక్కడ తీవ్రంగా హెంగ హంగేర్పడ్డది. స్టార్టింగ్ నుంచి జనగామ సంబంధించినటువంటి విషయానికి వస్తే స్టార్టింగ్ నుంచి బలాబలాలుగా పోటాపోటీలుగా అక్కడ కొనసాగుతున్నది. మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఉన్నారు కాబట్టి ఎంపీగా వాళ్ళు అక్కడ Chamala Kumar Kiran Kumar Reddy ex officio vote నమోదు చేసుకున్నారు. మరి అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి బీఆర్ఎస్ తరఫున ఓటు నమోదు చేసుకున్నాడు. మళ్ళా కూడా సరి సమానం అయిందట. మరి కాంగ్రెస్ పార్టీకి ఇతరుల నుంచి ఒకరు వచ్చేటువంటి ఆస్కారం ఉన్నది అని చెప్పి మాదే పై చేయి అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒకరు కాంగ్రెస్ వైపు వెళ్ళిరట, మిగిలిన ఒక సభ్యుడు తమ వైపు వస్తారని చెప్పి ఇంకొకరు కూడా మాకే వస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటున్నది. మరి తిరుమలగిరి విషయానికి వస్తే పదిహేను వార్డులు ఉన్నాయి. ఆడ పదిహేను వార్డుల్లో భారాస పార్టీ పది గెలిచింది. ఆడ భారతీయ రాష్ట్ర సమితి పార్టీ పది గెలిచింది. ఆ పది గెలిచినప్పటికీ ముందు జాగ్రత్తగా ఆ పార్టీ ఎమ్మెల్సీ కోటిరెడ్డితో ఎక్స్ అఫీషియో ఓటుకు దరఖాస్తు చేయించింది. అయితే ఈ మున్సిపాలిటీ పరిధిలో ఆయనకు ఓటు లేకపోవడం లేకపోవడంతో అధికారులు దాన్ని తిరస్కరించారట. ఎమ్మెల్సీ కోటిరెడ్డి అక్కడ ఎక్స్ అఫీషియో ఓటు నమోదు చేసుకుంటే ఆయన స్థానికుడు కాకపోవడము, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఆ ఉన్న పురపాలక సంఘంలో ఓటు లేకపోవడము దాన్ని తిరస్కరించిందట. మరి అయినప్పటికీ ఆడ బీఆర్ఎస్ పార్టీ అధికారం చేజిక్కోకపోతుంది. అక్కడ చైర్మన్ అక్కడనే మన రఘునందన్ రెడ్డి అనుకుంటా చైర్మన్, దాన్ని ఆ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ తిరుమలగిరి మున్సిపాలిటీలో గెలవబోతున్నది. దేవరకద్ర మున్సిపాలిటీకి వస్తే పన్నెండు వార్డులో కాంగ్రెస్ ఆరు, భారాస నాలుగు, భాజపా ఒకటి, ఇండిపెండెంట్ ఒకటి గెలిచారు. స్వతంత్ర అభ్యర్థి ఒకటి కాంగ్రెస్లో చేరడంతో ఆ పార్టీకి అధికారం దక్కనుంది అని చెప్పి ఉన్నటువంటి వార్త. ఇంకొకటి అలంపూర్ పది వార్డుల్లో భారాస కాంగ్రెస్ చెరో ఐదు గెలుచుకున్నాయి. ఇక్కడ భారాస ఎమ్మెల్యే అలంపూరులో బారాస కాంగ్రెస్ చెరో రెండు గెలుచుకున్నాయట. ఇక్కడ బారాస ఎమ్మెల్యే విజయ్ విజయుడు, ఎమ్మెల్సీలు వెంకటరామిరెడ్డి, నవీన్ రెడ్డిలు ఎక్స్ అఫీషియో సభ్యులు. దీంతో ఆ పార్టీకి అక్కడ అవకాశం బలపడిందట. మరి ఆడ చూడాలి. బెల్లం బెల్లంపల్లి ముప్పై నాలుగు వార్డులో కాంగ్రెస్ బారాస పద్నాలుగు, కాంగ్రెస్ బారాస పద్నాలుగు వార్డుల్లో సమానంగా ఉండగా కాంగ్రెస్ నుంచి ఒకరు ఒక రెబల్ బారాసలో చేరడంతో ఆ పార్టీ బలం పదహారుకు పెరిగింది. కాంగ్రెస్ సైతం గట్టి ప్రయత్నాలు ఆడ చేస్తుందట. బెల్లంపల్లికి సంబంధించినటువంటి విషయం. కాగజ్ నగర్ ముప్పై నాలుగు వార్డులో పదహారు పదకొండు గెలిచిన బారాస అధికారంలో కోసం ప్రయత్నిస్తుంది అధికారం కోసం ప్రయత్నిస్తుంది. కాంగ్రెస్కు తొమ్మిది, భాజపాకు ఐదు, స్వతంత్రులు ఐదు ఐదుగురు ఉన్నారు. బారాసకు బారాసకు దక్కకుండా కాంగ్రెస్ ఆడ తీవ్రంగా ప్రయత్నిస్తుందట. ఇక మరి వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పిండు కదా, కంపల్సరీ ఇక ప్రయత్నాలు అనేది కొనసాగుతాయి. ఖానాపూర్లో పన్నెండు వార్డులో కాంగ్రెస్కు ముప్పై, బారాసకు నాలుగు, భాజపాకు నాలుగు, ఇండిపెండెంట్లు ఒకటి వార్డు దక్కాయి. మూడు పార్టీలు పోటాపోటీ ప్రయత్నాలు చేస్తున్నాయట. ఇక ఆడ కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు. సముద్రం కే సముద్రం అట. కే సముద్రం పదహారు వార్డుల్లో కాంగ్రెస్ బారాస చెరో ఎనిమిది స్థానాల్లో గెలిచాయి. కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ అక్కడ ఎక్స్ ఆఫీసర్ సభ్యుడిగా ఓటు నమోదు చేసుకున్నాడట. మహబూబాద్ ముప్పై ఆరు వార్డుల్లో కాంగ్రెస్కు పదమూడు, బారాసకు పదకొండు దక్కాయి. అలాగే కాంగ్రెస్ మద్దతుతో సిపిఎం సిపిఎం నుంచి ముగ్గురు బారాసతో అవగాహనతో బారాస ఇది బరా భరసతో అవగాహన అవగాహనతో సిపిఐ నుంచి ముగ్గురు ఒక ఇండిపెండెంట్ గెలిచిర్రట. మరి ఆడ దీంతో కాంగ్రెస్ పదహారు, బారాస పదిహేను అయ్యాయి అన్నమాట. కాంగ్రెస్కు పదహారు అయినాయట, బారాసకు పదిహేను అయ్యాయట. Bharasa M L C Takkellapalli Ravinder, Congress M M L A Murali నాయకులు ఇక్కడ ఎక్స్ అఫీషియల్ సభ్యులు. దీంతో కాంగ్రెస్ పదిహేడు, బారాసకు పదహారు అయ్యాయి. ఈ క్రమంలో నలుగురు స్వతంత్రులు కాంగ్రెస్లో చేరడంతో ఆ పార్టీ బలం ఇరవై ఒకటి చేరింది. చైర్మన్ పదవి దక్కనుంది అట ఆడ. ఓకే, హంగులో కమలం వికసించేనా? మరి హంగులో కమలం అట వికసించేనట్టేనా అని చెప్పి ఉన్నటువంటి వార్త. కమలనాథులు తమకు అవకాశం ఉన్న చోట తమకు అవకాశం ఉన్న చోట కమలనాథులు తమకు అవకాశం ఉన్న చోట చక్రం తిప్పి రెండు మూడు మున్సిపాలిటీలకైనా తమ ఖాతాల్లో వేసుకోవాలని మంతనాలు జరుపుతున్నారు. ఆదిలాబాద్, మెట్పల్లి, రాయికల్లి, అమరచింత, నారాయణపేట పురపాలక సంఘాల్లో మెజారిటీ స్థానాలు కమలం కైవసం చేసుకుంది. అయితే మ్యాజిక్ ఫిగర్ను చెరో చేరుకో చేరుకోకపోవడంతో చైర్ చైర్పర్సన్ ఎన్నిక ప్రక్రియ ఆసక్తికరంగా మారింది. అక్కడ అభ్యర్థులను క్యాంపులకు తరలించినట్లు సమాచారం తెలుస్తున్నదట. ఇక కమలనాథులు తమకు అవకాశం ఉన్న చోట చక్రం తిప్పి రెండు మూడు మున్సిపాలిటీలకైనా తమ ఖాతాల్లో వేసుకునేందుకు ఆడ మరి కమలనాథులు ప్రయత్నిస్తున్నారట. ఆదిలాబాద్కు సంబంధించి నలభై తొమ్మిది వార్డుల్లో ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొందిన భాజపాకు దగ్గరలో ఇతర పార్టీలు లేవు. కాంగ్రెస్ పదకొండు, భారాస ఆరు, మజ్లిస్ ఐదు చోట్లే గెలిచాయి. ఐదుగురు ఇండిపెండెంట్లతో ఈ ఇద్దరు చైర్మన్ పదవి ఇద్దరు చైర్మన్ పదవి కావాలంటూ విడివిడిగా ప్రతిపాదించగా భాజపా తిరస్కరించింది. కాంగ్రెస్ భారాస శిబిరాన్ని నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నాయి. Adilabad M P Nagesh, M L A Payal Shankar ex officio సభ్యులుగా ఉన్నారు. స్వత స్వతంత్రులు కీలకంగా మారారట. ఆడ స్వతంత్రులు మరి కీలకంగా ఆదిలాబాద్ సంబంధించినటువంటి విషయానికి వస్తే స్వతంత్రులు కీలకంగా మారినారట. నారాయణ నారాయణపేట ఇరవై నాలుగు వార్డులో పదకొండు చోట్ల గెలిచిన భాజపాకు ఒక ఇండిపెండెంట్ మద్దతు ఇచ్చారు. మరో ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి ఇద్దరు భారాస సభ్యులు మద్దతుకు కూడా ప్రయత్నిస్తుంది. కాంగ్రెస్ ఏడు, మజ్లిస్కు రెండు కలిపి తొమ్మిది మంది బలం ఉండటంతో అధికార పార్టీ సైతం భారాస సభ్యుల మద్దతు మద్దతు కోసం ప్రయత్నిస్తుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, మహబూ మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ అక్కడ ఎక్స్ ఆఫీసర్ సభ్యులుగా ఓటు నమోదు చేసుకో ఎక్స్ ఆఫీసర్ సభ్యులుగా ఉండడంతో ఎన్నిక ఆసక్తికరంగా మారిందట. అమరచింత పది వార్డుల్లో కాంగ్రెస్, భారాస, భాజపా మూడేసి గెలిచాయి. ఒకటి సిపిఎం గెలవడంతో కాంగ్రెస్ బలం నాలుగుకు పెరిగింది. అయితే భాజపాకు చైర్మన్, భారాసకు వైస్ చైర్మన్ ఇచ్చేలా ఇరు పార్టీల మధ్య సర్దుబాటు చర్చలు జరుగుతున్నాయట. మక్తల్ ఎమ్మెల్యే మంత్రి వాకిటి శ్రీహరి ఎక్స్ ఆఫీసర్ ఓటు కీలకం ఆడ కానున్నదట. మెట్పల్లి ఇరవై ఆరు వార్డుల్లో భాజపా పది, కాంగ్రెస్ ఆరు, భారాస ఆరు, స్వతంత్రులు ఏంది ఇక్కడ భాజపా పది, కాంగ్రెస్ ఆరు, భారాస ఆరు, స్వతంత్రులు నలుగురు గెలిచారట. ఇక్కడ నలుగురు స్వతంత్రులు విజయం సాధించగా వారిలో మైనార్టీ వర్గానికి వైస్ చైర్పర్సన్ పదవి ఇచ్చి ఈ స్థానాన్ని దక్కించుకోవాలని భాజపా వ్యూహం రచన చేస్తూ వ్యూహ రచన చేస్తూ చేస్తున్నట్లు సమాచారం. రాయికల్కి సంబంధించినటువంటి దానికి వస్తే రాయికల్ పన్నెండు వార్డుల్లో భాజపా ఐదు, భారాస కాంగ్రెస్ మూడు చొప్పున గెలిచాయి. ఒక స్వతంత్ర అభ్యర్థి కాంగ్రెస్ శిబిరానికి చేరగా ఆ పార్టీ బలం నాలుగుకు పెరిగింది. అయితే ఇక్కడ భాజపాకు మద్దతుపై భారత సభ్యులు సుముఖంగా లేరు. భారత కాంగ్రెస్ కలిసే అవకాశం ఉంది అట. మరి రాయికల్కి సంబంధించినటువంటి దీనికి వస్తే భారత సభ్యులు కాంగ్రెస్ భారత కాంగ్రెస్ కలిసే అవకాశం ఉందట. నియమ విచిత్రంగా ఉన్నది వ్యవహారము. ఏ పార్టీ అనే తేడా లేదు, ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేదు. గతం కలిసి వాళ్ళిద్దరు కలిసి ఆడ పీఠాన్ని కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉన్నదట. ఓకే, కరీంనగర్లో పవర్ గేమ్ అట. కరీంనగర్ జిల్లాలో పవర్ గేమ్ నడిపిస్తున్నారు అని చెప్పి ఉన్నది. అక్కడ ఏం జరుగుతుందో మరి చూడాలి. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R news H D live Telugu channel.